అందరికీ నమస్కారమండి. ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్. మాఘపురాణము ఐదవ అధ్యాయము. మాఘపురాణమును వినడం వలన తెలిసి తెలియక చేసిన పాపాలు నశించడమే గాక అనంత పుణ్యఫలం వస్తుందని కథలలోనే ఉంది. కనీసం ఏమీ చేయలేని వారు ఈ పురాణమును వినినా తెలిసి తెలియక చేసిన పాపములు పోయి అనంత పుణ్యఫలము వస్తుంది. ఈరోజు కథ మృగశృంగుని చరిత్ర. కుత్సుడనే బ్రాహ్మణ కుమారుని పుత్రుడవుడచే ఆ బ్రాహ్మణ బాలుడు కౌత్సుడని పిలువబడసాగాడు. ఇతనినే మృగశృంగుడని పిలుస్తారు. కౌత్సుడు కావేరీ నది తీరమందు ఘోర తపస్సు చేసుకొను సమయములో ఆ అడవి యందున్న మృగములన్నీ తమ కొమ్ములతో అతనిని గీకుతూ ఉండేవి. అందుచేత ఆ విప్రబాలునికి మృగశృంగుడనే పేరు సార్థకమైంది. శృంగము అనగా కొమ్ము అని అర్థము. వివాహమాడే వధువు యొక్క గుణగణములు. బ్రాహ్మణ బాలుడైన కౌత్సుకుడనే మృగశృంగునికి యుక్త వయసు వచ్చింది. తల్లిదండ్రులు ఆ బాలునికి వివాహము చేయ నిశ్చయించి తగిన వధువుకై అన్వేషించసాగారు. విషయం తెలుసుకున్న విప్రబాలుడు తన తల్లిదండ్రులను ఉద్దేశించి ఇట్లన్నాడు. తల్లిదండ్రులారా, నాకు వివాహం చేయాలనే మీ తపన నన్నెంతగానో ముగ్ధుణ్ణి చేసింది. కానీ వివాహము చేసుకునే ముందు వధువు యొక్క గుణగణములను పరిశీలించవలెను గదా. వధువు యొక్క గుణగణములు మంచి చెడ్డల పట్ల నాకు కొన్ని అభిప్రాయములున్నాయి. వాటిని వివరించదును, వినండి అంటూ చెప్పసాగాడు. వధువు గుణవతి శీలవతి అయి ఉండాలి. పెద్దలను గౌరవించాలి. ఆరోగ్య సూత్రాలను పాటించాలి. అసూయ ద్వేషాలుండరాదు. మర్యాద మన్నలతో మెలగాలి. అందరినీ సమభావంతో చూడాలి. పక్షపాతము పనికిరాదు. అత్తమామలను ఆదరించాలి. వినయ విధేయతలతో మెలగాలి. భర్తను తూలనాడరాదు. భర్తకు అనుకూలంగా మెలగాలి. మంచితనము నెమ్మదితనముతో ఉండాలి. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, శయనేషు రంభ, క్షమయా ధరిత్రి అని పెద్దల నుండి విన్నట్టు ఇంటి పనులలో దాసివలెను, భర్తకు సలహానిచ్చుటలో మంత్రిగాను, భర్తను సుఖింపచేయుటలో శృంగార దేవతగాను, భూదేవి అంతటి ఓర్పుతోనూ ఉండవలెను.
ధర్మార్థ కామ మోక్షములనేడి చతుర్విధ పురుషార్థముల నెరింగి వాటికి అనుగుణంగా మెలుగుతూ మోక్షమును పొందు మార్గమును అన్వేషించున్నదిగా ఉండవలెను. నిత్యము ధర్మబుద్ధిని కలిగి ఉండవలెను. దైవభక్తి పరురాలై ఉండవలెను. ముఖ్యంగా వధువు పుట్టినింటికి మెట్టినింటికి పేరు తెచ్చేదిగా ఉండాలి. ఈ పై లక్షణములు గల స్త్రీని వివాహమాడుట వలన ఆ దంపతుల సంసార జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లగలదు. పెద్దల మాటను గాని భర్త మాటను గాని జవదాటక వారికి అనుగుణంగా నడుచుకొను స్త్రీ పరమ పవిత్రురాలై దైవ సన్నిధికి చేరగలదు. కావున అట్టి సద్గుణ సంపన్నయైన స్త్రీని వివాహమాడవలెను. అందరినీ ప్రేమానురాగాలతోనూ సమభావంతోనూ చూడాలి. అట్టి స్త్రీ ప్రజలందరి చేత ప్రశంసలు పొందగలదు, కీర్తి ప్రతిష్టలను ఆర్జించగలదు. చల్లని తల్లి అని పలువురి చేత మెప్పు పొందాలి. సద్గుణములు గల భార్యను పొందిన వానికి అంతకంటే వేరే స్వర్గము మరొకటి ఉండదు. పురుషునికి పూర్వజన్మ సుకృతము బాగుగా లేనిచో పరమ గయ్యాలి అయిన భార్య దొరుకుతుంది. ఇక వారి సంసారమంతా నరక కూపమే. కావున పెళ్లి చేసుకొనబోవు స్త్రీ ఈ లక్షణములను కలిగియున్నదో లేదో తెలుసుకొనవలెను. అటు పిమ్మటనే ఆ స్త్రీని వివాహమాడుట శ్రేయస్కరము. కావున తల్లిదండ్రులారా, నేను నా అభిప్రాయమును చెప్పి తిని, ఇక మీ ఇష్టము. పెద్దల మాటలను, జన్మనిచ్చిన తల్లిదండ్రుల మాటను జవదాటేవాడిని కాను. ఇక మీ ఇష్టము అని విప్రబాలుడు తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు. పుత్రుని మనోగతమును గ్రహించిన తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించిరి. కావున వధువు మంచి కుటుంబమునకు చెందినదై ఉండాలి. మంచి మర్యాదలు తెలిసిన విద్యావంతురాలై ఉండాలి. దేవబ్రాహ్మణులను పూజించునదిగాను దైవభక్తి తత్పరత కలిగి ఉండవలెను. పుత్రుని మాటలు విన్న తల్లిదండ్రులు సంతోషించి, నాయనా కుమార, నీ అభిష్టమును నెరవేర్చుకొనుటకు ఆ భగవంతుణ్ణి కూడా వేడుకొనుము అంటూ దీవించారు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రకములైన వత్తులు చేయు విధానము, వ్రతకథలు, Nomulu మరియు భక్తి పాటలు చాలా ఉన్నాయండి. ఒకసారి అవసరమున్న వాళ్ళు చూడండి. అందరికీ ధన్యవాదములు.